కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం కడప జిల్లాలో కొనసాగేలా కృష రాష్ట్ర పంచాయతీరాజ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ కుప్పాల వెంకట సుబ్బయ్య సిద్ధవటం మండలం జేఏసీ ఆధ్వర్యంలో మాధవరం ఒకటి నాలుగవ రోజు రిలే నిరాహార దీక్ష కొనసాగుతుంది. కడప జిల్లాలో కొనసాగేలా నా వంతు కృషి చేస్తానని తెలిపారు. మండల కేంద్రమైన సిద్ధవటం తహసీల్దార్ కార్యాలయం వద్ద జరుగుతున్న రిలే నిరాహార దీక్షకు ఆయన శుక్రవారం సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ ఆర్గనైజ్ సెక్రటరీ కుప్పాల వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ సిద్ధవటం మండలాన్ని కడప జిల్లాలో కొనసాగేందుకు నా వంతు కృషి చేస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకెళ్తా అని ఆయన హామీ ఇచ్చారు.
ఈరోజు సిద్ధవటం మండలం మాధవరం వన్ గ్రామంలో మేజర్ పంచాయతీ అయిన మాధవరం వన్ గ్రామ పంచాయతీలో నాలుగో రోజు దీక్షా శిబిరానికి మా అన్నగారైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా గురువులు బాలిశెట్టి హరిప్రసాద్ అన్నగారు చేయడం చాలా సంతోషకరం, శుభపరిణామం. అలాగే నా సోదర సమానుడు ఎలక్ట్రీషియన్ రమణన్న గారు ఒంటిమిట్ట మండల టీడీపీ మండల లీడరు, అలాగే మా డీసీసీ బ్యాంక్ మాజీ మేనేజర్ సారు, పల్లి సంఘం జిల్లా అధ్యక్షుడు బాలిశెట్టి హరిప్రసాద్ అన్న బా- సారీ నాగరాజ్ సారు రావడం కూడా మాకు, గోపిచెట్టి నాగరాజ్ సారు కూడా రావడం మాకు శుభపరిణామము. ఈ దీక్షకు అందరూ కలిసి సంతోషంగా మా సిద్ధవటం ఒంటిమిట్ట మండలాలను కడపలో చేరాలనేసి మాకు మద్దతు తెలపడానికి వచ్చినారు. మా మండలాలను కడప జిల్లాలో చేర్చే విధంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి వారిని ఈ దీక్షా శిబిరం నుంచి కోరుకుంటున్నాను. అలాగే కడప కడపకు మా మండలాలకు పద్దెనిమిది కిలోమీటర్ల తేడా ఉంది అంతే. మమ్మల్ని రాయచోటిలో తీసుకొని పోయి వచ్చి ఎనభై కిలోమీటర్లు పోయి రావాలంటే ఒక సామాన్య ప్రజలు పోయి రాలేరు. ఇది గమనించి మా హరిప్రసాద్ అన్న గారు చంద్ర చంద్రబాబు సార్తో మాట్లాడేసి జేఏసీ సభ్యులకు అపాయింట్మెంట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. రెండు మండలాల నుంచి కొంతమంది ఒక పది మందికి దయవుంచి అపాయింట్మెంట్ ఇప్పించి వీళ్ళ గోడు, మా ప్రజల గోడు, మా సిద్ధవటం మండలం ఒంటిమిట్ట మండలం ప్రజల గోడు చెప్పుకునేదానికి మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే సంపూర్ణ మద్దతు తెలిపిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కడప జిల్లాకు మెయిన్ వాటర్ మన సిద్ధవటం మండలం లింగంపల్లి నుంచి పోతున్నాయి. అవి కూడా దృష్టిలో పెట్టుకొని సిద్ధవటం కోట నవాబులేని కోట పద్దెనిమిది వందల రెండులో సిద్ధవటం జిల్లా కేంద్రంగా ఉంది, అది దృష్టిలో పెట్టుకొని ఆంధ్ర భద్రాదైన ఒంటిమిట్ట కోదండ రామాలయం దృష్టిలో పెట్టుకొని కడప సిద్ధవటం మండలం ఒంటిమిట్ట మండలంలో కడప జిల్లాలో ఉండవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జేఏసీ సభ్యులకు ధన్యవాదాలు.
దగ్గరకు పోయి ఒకటి ఫోటో దిగాలి.
అలాగే జేఏసీ సభ్యులు అపారమైన కృషి చేస్తున్నారు. మాధవరంలో మంచి మేధావులు ఉన్నారు. వీళ్ళు వీళ్ళని తీసుకొని పోవాల్సిందిగా హరిప్రసాద్ అన్న మన సీఎం అపాయింట్మెంట్ ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.